హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే టమాటా చేను దగ్గరికి అయితే వచ్చేసాము. టమాటా వేసిన దగ్గర నుంచి ఇప్పుడు ఇది రెండోసారి మందు అయితే వేస్తున్నామండి, దుక్కి మందు. మాకైతే టమాటా చెట్టు బాగా పెరుగుతుంది, రోజు వాటర్ కడుతున్నాం కదండి. దీనికైతే దుక్కి మందు వేద్దామని బలం కోసం అని చెప్పేసి మేమైతే ఈరోజు నాలుగు కట్టలు వేద్దామని చెప్పి రెండు ఎకరాలు అయితే వేసాము. రెండు ఎకరాలకి ఆరు ఎకరానికి ఒక కట్ట లెక్కన నాలుగు కట్టలు అయితే దుక్కి మందు వేద్దామని చేను దగ్గరికి అయితే వచ్చేసాము. మాది టమాటా తోట చూసేయండి, చాలా బాగా వచ్చింది టమాటా మొక్క. చిన్న మొక్క అయితే నాటాము మేము, అది ఇప్పుడు చెట్టు బాగా వచ్చేసింది. చూసేయండి, వాటర్ అండి ఇవి. మాకు మా చేలో సొంత బావి అనేది ఉందండి మాకు. మా బావి నీళ్ళండి ఇవి. మేము పైపులు అయితే భూమిలోంచి వేసుకున్నాము. మామూలుగా నల్ల పైపులు వేసి నీళ్ళు కడితే ఆ నల్ల పైపులు సంవత్సరం సంవత్సరానికి పాడైపోతున్నాయండి. అందుకని భూమిలో పైపులు వేసాము. చూసేయండి, ఇది దుక్కి మందు కట్ట, ఇరవై ఇరవై మందు కట్ట. ఇలాంటివి నాలుగైతే తీసుకొని వచ్చాము. వాటరు కట్టిన తర్వాత ఆ వాటర్ మొత్తం ఇనికిపోయిన తర్వాత భూమిలోకి అప్పుడు పైన దుక్కి మందు అయితే చల్లాలి. చల్లితే ఏరుతో సహా మంచిగా ఏరు తీసేసుకుంటుంది ఆ మందుని. అటు ఇటు రెండు సైడ్లు వేయాలి. వాటర్ కట్టడానికి అయితే ఒక మనిషిని పెట్టాము. చూడండి, వాటరు మొత్తం భూమి మొత్తం తడుపుతున్నాము. అప్పుడు టమాటా మొక్కకు అనేది కూలింగ్ ఉంటుంది. చలికాలం టమాటా మొక్క బాగా పెరిగిపోద్దండి. ఈ డిసెంబర్ నెలలో కల్లా మనకి కాయలు అయితే ఫుల్గా వచ్చేస్తాయి టమాటాలు. చూడండి, దుక్కి మందు చల్లే విధానం అనేది చూపిస్తున్నారు, ఎలా చల్లాలి అని. చూసేయండి. పక్కన అది సొరతీగండి. మేమైతే ఈ సంవత్సరం సొరతీగ పెట్టలేదు, అది మా బావగారు వాళ్ళది ఆ సొరతీగ. చూడండి, మందు పిరికెడుతో తీసుకొని అలాగైతే భూమి మొత్తం చల్లితే ఏర్లు అనేది తీసేసుకొని ఆ మొక్క అనేది మంచిగా మందు అనేది మొక్కకి పట్టేసిద్ది, బలాన్ని అయితే ఇస్తుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రైతులకి ఎప్పుడు సపోర్ట్గా ఉండండి. చిన్న లైక్.